హాయ్ అండి, CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి కేక్ చేసి చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. గోధుమ పిండితో హెల్తీగా చేసి చూపిస్తానండి. ఇక్కడ వచ్చేసి కప్పు గోధుమ పిండి, ముప్పావు కప్పు పంచదార, మిల్క్, అలాగే మిక్సీ గిన్నె. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చేసి చూపిస్తాను. ఎగ్, బేకింగ్ సోడా ఇవేవి లేకుండా ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇక్కడ పంచదార మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాం. అలాగే 3 యాలకులు వేసి ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందామండి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాను ఇలా పంచదారని. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి వేసుకుందాం. ఇలా ఒక బౌల్ తీసుకొని ఇలా ఒక బౌల్లోకి వేసుకున్నాను కదండి. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని వేసుకుందాం. గోధుమ పిండి వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసుకుందాం, ఒక 3 స్పూన్ల దాకా. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వంట సోడా వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకుందామండి. పిండిలో కలిసినట్టుగా కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ మిక్స్ చేసుకుందాం. ఇలాగ కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చినట్టుగా ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇది మనకు బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది ఒక పాత్రలోకి తీసుకుందాం, గిన్నెలోకి. ఇక్కడ మనం బ్యాటర్ ఎందులో వేసుకుంటామో ఆ బౌల్ తీసుకొని ఇందులోకి నెయ్యి కానీ బటర్ కానీ లేదా ఆయిల్ కానీ వేసుకొని బౌల్కి రాసుకోవాలి. ఇలా పిండిని కొద్దిగా తీసుకొని బౌల్ చుట్టూరు ఇలా అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న బ్యాటర్ని ఇందులో వేసుకుందాం. ఇలా బ్యాటర్ని వేసుకొని ఇలా ఒకసారి చుట్టుపక్కల ట్యాప్ చేసుకోండి. ఏదో ఒక డ్రై ఫ్రూట్స్ ఇలా చేసుకొని వేసుకోండి. నేను ఇక్కడ బాదం పప్పుని ఇలాగ చిన్న చిన్న పీసెస్లా చేసుకొని వేసుకున్నాను. ముందుగానే కుక్కర్ పెట్టుకొని హీట్ చేసుకున్నానండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న ఆ బ్యాటర్ని ఇందులో వేసి పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకొని కుక్కర్ మూతను పెట్టుకొని ఒక 25 మినిట్స్ పెట్టుకుంటే సరిపోద్దండి. రెడీ అయిపోద్ది కేకు. అంతేనండి, కేక్ రెడీ అయిపోయింది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.